సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని శుక్రవారం సాయంత్రం గోదావరిఖని జీఎం కాలనీ గ్రౌండ్లో మహిళలకు వివిధ ఆటల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG1 personnel manager Ravinder Reddy, సేవా సమితి సెక్రటరీ బీనా సింగ్ హాజరై జెండా ఊపి ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు, యువతలకు running race, bomb in the city, balloon ఊదడం, pyramid, ball throw, lemon spoon తదితర ఆటలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ఆటల్లో గెలుపోటములు ముఖ్యం కాదని, అందరినీ ప్రోత్సహించడం కోసం ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారికి ఈ నెల 23న సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో బహుమతులను అందిస్తామని తెలిపారు.
గుడ్ ఈవినింగ్ అందరు మహిళలకు. ఈరోజు మనం జిఎం ఆఫీస్ గ్రౌండ్లో మహిళలందరికీ సింగరేణి డే సందర్భంగా ఆటల పోటీ నిర్వహిస్తున్నాము. ఇక్కడ అన్ని ఏరియాస్ నుంచి మహిళలు విచ్చేసి ఆటల పోటీలలో పాల్గొన్నారు. అందరూ స్పోర్టివ్గా ఆడాలి. ఎవరో దీంట్లో ఓర్పు గెలుచు అనే ఉంటుంది కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇస్తున్నాము. మీరందరూ స్పోర్టివ్గా ఆడి ఈ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో సీనియర్ పిఓ హనుమంతరావు, సేవా సమితి joint secretary Rajitha, sports supervisor Ramesh, sports coordinator Samala Satyanarayana, సేవా సమితి కోఆర్డినేటర్ మేడి తిరుపతి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic, Lahari dental clinic, near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari, BDS MDS Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు: single sitting root canal treatments, ఎత్తు, వంకర, సందు పళ్ళు సరిచేయుట, జిర్కోనియా, ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. డాక్టర్ లహరి బి.